ఈరోజు విశ్వకర్మ జయంతి ఉత్సాహం కార్యక్రమం ప్రభుత్వ అధికారంగా కలెక్టరేట్ తిక్కన ప్రాంగణం నందు జేసీ కలెక్టర్ కార్తిక్ గారు బీసీ సంఘం శాఖ అధికారి వెంకటలక్ష్మి ఆధ్వర్యంలో శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షులు ఖజానా వెంకటశేషయ్య ఆచారి వారి కార్యవర్గ సంఘం కలెక్టర్ తిక్కన ప్రాంగణంలో రెండు వందల మంది విశ్వబ్రాహ్మణ సభ్యులతో కార్యక్రమం నిర్వహించడం జరిగింది. అనంతరం విశ్వబ్రాహ్మణ చరిత్ర గురించి అనేక ప్రాంతాల నుంచి విచ్చేసి విశ్వబ్రాహ్మణ చరిత్ర గురించి వివరించి చెప్పడం జరిగింది. అనంతరం ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ శ్రీ కార్తిక్ గారు ముఖ్య అతిథిగా విచ్చేయడం జరిగింది. అలాగే వెల్ఫేర్ ఆధ్వర్యంలో జరిగిన విశ్వకర్మ జయంతి సందర్భంగా జేసీ గారు ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన లబ్ధిదారులకు పనిముట్లు, కిట్టులు పంపిణీ చేశారు. అలాగే ఈ జిల్లా విశ్వకర్మ సంఘం నాయకులు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి దద్దోజు సుబ్రహ్మణ్యం ఆచార్య గారు విశ్వకర్మ చరిత్ర గురించి వారి యొక్క ప్రసంగాన్ని సుదీర్ఘంగా వివరించారు. ఈ కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ సంఘం జిల్లా అధ్యక్షులు ఖజానా వెంకటశేషయ్య ఆచారి, జిల్లా బీసీ సంఘం అధ్యక్షులు శ్రీహరి, బీసీ విద్యార్థి యువజన సంఘం అధ్యక్షులు ఉల్లిపాయల మురళీకృష్ణ యాదవ్, దద్దోజు సుబ్రహ్మణ్యం ఆచార్యులు, జిల్లా గౌరవ అధ్యక్షులు సదాశివయ్య ఆచారి, బుడమగుంట జానకిరామయ్య, తల్లం సురేష్ ఆచారి, వేములూరు రఘురామయ్యచారి, జాతీయ బీసీ సంఘం ప్రధాన కార్యదర్శి పద్మజ యాదవ్, టీడీపీ బీసీ సెల్ అధ్యక్షులు టీడీపీ బీసీ సెల్ అధ్యక్షులు జనార్దన్ గౌడ్, మహేశ్వరి, జయలక్ష్మి తదితరులు విశ్వబ్రాహ్మణ సంఘం సభ్యులు, బీసీ సంక్షేమ సంఘం సభ్యులు తదితరులు పాల్గొనడం జరిగింది. అనంతరం ఖజానా వెంకటశేషయ్య ఆచారి మీడియాతో మాట్లాడారు.
ఉద్దేశించి సుదూర ప్రాంతం నుంచి మా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి దొడ్డోజు సుబ్రహ్మణ్యాచారి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం సార్. అదేవిధంగా వెంకటేష్ మీరు కూడా రండి. ప్రతిసృష్టి చేయగలటువంటి మహానుభావుడు, విశ్వంలో ఏమీ లేనటువంటి ఒక సమయాన ఆయన రూపమై కలిగి భూమి, జలము, ఆకాశము, సూర్య అన్నీ కూడా ఆవిర్భవించినటువంటి సందర్భం విశ్వకర్మ. ఎందుకంటే మానవ తొలి వేదాలైనటువంటి ఋగ్వేదము, యజుర్వేదము, ఆ వేదాల నుంచి అనుసరించి ఇది చెప్పుకోబడతా ఉంది. అప్పటి నుంచి అనేక పర్యాయాలు కూడా, అనేక యుగాల ద్వారా కూడా విశ్వకర్మ భగవానుడే ఈ మాకు వంశీకుడై ఆయనకి ఐదు ముఖాలు, సానక సనాతన అహోబలస ప్రత్నస సుపర్ణస అనే ఐదు ఋషులను కూడా మానవ జాతికి మానవ పనిముట్లు ఇవన్నీ కూడా తయారు చేయాలని చెప్పి వాళ్ళని చేసి వారి నామధేయాలే ఈ రోజు కూడా మాకు గోత్రాలుగా, ఈ రోజు కూడా మా గోత్రం ఏదంటే సనాతన మహర్షి గోత్రంగా, అలాగే ప్రతి ఒక్క విశ్వబ్రాహ్మణుడికి కూడా గోత్రాలు ఎవరంటే ఆ విశ్వకర్మ వంశం నుండి వచ్చి వచ్చినటువంటి వారి వంశ కులస్తుల నుంచే మేము వచ్చినాం సార్. ప్రతి విషయంలో కూడా ఏ కార్యక్రమం ఏది కావాలన్నా కూడా మనుగడకు కావాల్సినటువంటి సుత్తి కానించి, సూది కానించి, చక్రం కానించి, బండి కానించి, ఇల్లు కానించి, తిండి కానించి, నీడ కానించి, ప్రతి ఒక్కటి కూడా మానవుడికి కావాల్సినటువంటి ప్రతి ఒక్కటి ఈరోజు మహానగరాల్లో అనేక పురాతన డిసెంబర్ పదిహేడు తేదీన విశ్వకర్మ జయంతిని ప్రతి ప్రతి ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా విధిగా జరుపుకోవాలని చెప్పి ఒక జీవో జీవో తేవడం, అదేవిధంగా ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన అనే స్కీమ్ ఒకటి మా విశ్వకర్మీయులకి చెంతకు చేర్చి వారికి మన కుల వృత్తులు చేస్తున్న వారందరికీ కూడా ఉపయోగపడేటట్లుగా కూడా పనిముట్లు, ఒక లోన్స్ ఆ విధంగా మనకు ఈ పనివృత్తిదారులకు కూడా అందుబాటులో తెచ్చే విధంగా కూడా ప్రధానమంత్రి మోడీ గారు చేస్తున్నారు. ఈ విధంగా కూడా మా విశ్వబ్రాహ్మణులు ఈరోజు ఉన్నారు సార్, అణగారిపోయినారు, వృత్తులు దెబ్బతినిపోయినాయి, చాలా ఆర్థిక పరిస్థితి దినాది దినంగా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో కూడా ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి మేము ఎన్నో మార్లు అనేక పర్యాలు కూడా ప్రభుత్వానికి విన్నవించుకుంటా ఉన్నాం. కానీ ఏ ప్రభుత్వం కూడా మా విశ్వబ్రాహ్మణ జాతి కానీ మా చేతి వృత్తి పనిదారులు కానీ ఎలాంటిది కూడా పట్టించుకోవట్లేదు. కనీసం ఆటో వాళ్ళకైతే, చేనే వాళ్ళకైతే ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ప్రభుత్వం కల్పిస్తూ ఉంది. కానీ స్వర్ణకారులు కానీ, వడ్రంగి పని చేసేవాళ్ళు కానీ, విశ్వబ్రాహ్మణులకు కానీ ఎలాంటి కేటాయింపు లేదు. మన ఆంధ్రప్రదేశ్లో కనీసం ఇరవై లక్షల జనసాంద్రత కలిగినటువంటి సామాజిక వర్గానికి మాకు ఎలాంటి గుర్తింపు లేకుండా ఉంది. ఇలాంటి ఈ రోజు కూడా ఎందుకంటే చెప్పుకుంటా పోతే విశ్వకర్మ జాతి, విశ్వకర్మ చరిత్ర ఎంతో చాలా ముందుంది. కానీ ఈరోజు పేద పరిస్థితిలో ఉండి తినేదానికి కూడా తిండి లేకుండా ఉన్న పరిస్థితి ఈరోజు స్వర్ణకారులు అయితే, వడ్రంగులు అయితే వీధిన పడి ఏ పని చేయాలో కూడా దిక్కుదనం లేకుండా ఉంది.
అన్నింటిలో కూడా దీని గురించి చెప్పబడింది. అలాగే ఏదైతే కవులు ఉన్నటువంటి వేమన గారు కూడా విశ్వకర్మ లేని స్వయంభు లేదు, అలాగే విశ్వకర్మ దేవుడు దేవదేవుడు అని చెప్పేసి అతని యొక్క కవిత్వంలో కూడా చెప్పబడింది. అలాగే ఎర్రన పోతిన మహానుభావులు కూడా వాళ్ళ యొక్క నవలలో విశ్వకర్మ గురించి కూడా చాలా క్లుప్తంగా చెప్ప చెప్పబడింది. ఈరోజు విశ్వకర్మ జయంతి సందర్భంగా విశ్వకర్మలకి అతి ముఖ్యమైన రోజు. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా ఒక బృహత్పూర్వమైన కార్యక్రమం చేపట్టడం జరిగింది విశ్వకర్మ పేరు మీద. ఇది వాళ్ళ యొక్క కులస్తులు కావచ్చు, ఒక బీసీ బిడ్డలుగా మా అందరం కూడా పూర్వజన్మ సుకృతంగా భావించుకుంటూ ఆయన యొక్క ఆశయాలని, ఆయన యొక్క చేసిన మంచి మేలుని ముందు ముందు సమాజానికి తెలియజేసుకుంటూ ఇటువంటి కార్యక్రమం మరెన్నో జరుపుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు చాలా పరమ పవిత్రమైనటువంటి దినంగా భావిస్తున్న కారణం ఏంటంటే,
ఈరోజు
విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం జయంతి కార్యక్రమాన్ని ప్రభుత్వం అధికారికంగా కలెక్టర్ ఆఫీస్లో తిక్కన ప్రాంగణంలో జేసీ కలెక్టర్ గారు కార్తీక్ గారు, అలాగే బీసీ సంక్షేమ శాఖ అధికారి వెంకటలక్ష్మ గారు వారి ఆధారంలో శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు కాజారాం వెంకటశేషయ్య గారి మా కార్యవర్గం అందరి సపోర్టుతో ఈరోజు ఆఫీసులో కనీసం ఒక రెండు వందల మందితో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో విశ్వకర్మ చరిత్ర గురించి, అలాగే అలాగే ఈ విశ్వకర్మ చరిత్ర గురించి చెప్పేందుకు కూడా మాకు అనేక ప్రాంతాల నుంచి విశ్వకర్మ గురించి మేము పడుతున్నటువంటి విశ్వకర్మ వంశస్థులైన ఈనాటి సమాజంలో విశ్వబ్రాహ్మణులుగా ఉన్న మేము కనీసం రాష్ట్రంలో ఇరవై లక్షల జనసాంద్రత కలిగినటువంటి మా సామాజిక వర్గం కూడా ఈ విశ్వకర్మ వంశస్థులుగా ఉన్నాం. కానీ ఈనాడు మాకు వృత్తులు లేక ఆర్థికంగా చాలా వెనకబడి ఉన్నాం. ఖచ్చితంగా ప్రభుత్వం ఆదుకోవాలన్న ఉద్దేశంతో కూడా ఈరోజు ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. అలాగే ఈరోజు విశ్వకర్మ ఈ జయంతి పురస్కరించుకొని మొదటిగా ఆ స్వామివారికి పూజా కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే జ్యోతి ప్రజ్వలనం జరిగింది. అలాగే తదుపరి జేసీ కార్తిక్ గారు మాట్లాడడం జరిగింది. అలాగే బీసీ సంక్షేమ గారు, అలాగే మేము కూడా మేమంతా కూడా వక్తలు మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా కూడా పిఎం విశ్వకర్మ యోజనకు సంబంధించి అప్లై చేసుకున్నటువంటి స్వర్ణకారులకు కూడా కనీసం ఈరోజు మూడు వందల పైగా వాళ్ళకి పనిముట్లు వచ్చినాయి. వాళ్ళకి ఆ కలెక్టర్ చేతుల మీద కూడా ఒక రెండు మూడు అందించడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా పోస్టల్ ద్వారా వారి ఇంటికి చేరతాయి. ప్రతి ఒక్కరికి కూడా ఎవరు కూడా నిరుత్సాహపడొద్దు. అలాగే పిఎం విశ్వకర్మ సంబంధించి లోన్స్ అవకాశం కావాల్సిన వారు కూడా, లోన్ కావాల్సిన వాళ్ళు కూడా సదరు బ్యాంకులకు కూడా మన ఈ ఎల్డిఎమ్స్ కానీ వీళ్ళందరూ కూడా బ్యాంకులకి మాట్లాడున్నారు. ఖచ్చితంగా మీరు పోయి లోన్స్ తీసుకోవాల్సిన కోరుతున్నాను. ప్రతి ఒక్కరు కూడా వన్ ల్యాక్ నుంచి త్రీ ల్యాక్స్ దాకా ఇస్తారు, కానీ వాళ్ళు ఫస్ట్ వన్ ల్యాక్ వేస్తున్నారు. దాన్ని ప్రతి ఒక్కరు కూడా స్వర్ణకారులు అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి మనకు ముఖ్యంగా మన బీసీ సంక్షేమ అధ్యక్షులు పులమాల శ్రీహరి గారు, అలాగే పద్మజ గారు, అలాగే మురళీ యాదవ్ గారు, అలాగే మన జనార్దన గౌడ్ గారు, అలాగే మురళీ యాదవ్ గారు, సుబ్రహ్మణ్య శాస్త్రి మా శాస్త్రి గారు, అలాగే చాలామంది విచ్చేశారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన మా సోదర సోదరి మందరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇందాక మన జాయింట్ కలెక్టర్ గారు క్లియర్గా చెప్పడం జరిగింది. కుల వృత్తులు పద్దెనిమిది కుల వృత్తుల వారికి పిఎం విశ్వకర్మ యోజన ద్వారా వారికి త్రీ ల్యాక్ వరకు, అప్ టు త్రీ ల్యాక్ వరకు లోన్స్ చే అరేంజ్ చేస్తారని, అదేవిధంగా దానికి ఆ కుల వృత్తుల్ని ఇంప్రూవ్ చేయడం కోసం డిఫరెంట్ డిఫరెంట్ మన కుల మన చేతి వృత్తుల వారు ఈ పిఎం యోజన ద్వారా, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ద్వారా వాళ్ళు పైకి రావడం కోసం ఈ విధంగా లోన్స్ ఇవ్వడము, వాళ్ళకి ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ కూడా అరేంజ్ చేస్తారని ఇప్పుడే జేసీ గారు చెప్పడం చాలా హ్యాపీగా ఉంది. కాబట్టి మన ఈ బీసీస్ ఏ కుల వృత్తులు అయితే ఈ పద్దెనిమిది కుల వృత్తులు ఉన్నాయో వారు దాన్ని క్లియర్గా యూటిలైజ్ చేసుకోవాలని బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడిగా కోరు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.